హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం సందేశాన్ని తీసుకొచ్చారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. ఇక వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీ ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది, కానీ అది నీకు దక్కాలంటే వెంటనే ఈ వారం రోజులు ఇలా చేసి చూడమ్మా అని బాబా గారు ఈరోజు మనకు తెలియని సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ఎక్కడ మనం తప్పుడు చేస్తున్నామో, మనం కోరికలు ఎందుకు తీరటం లేదో వాటి గురించి తెలుసుకోవాలంటే ఈరోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారు ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. జీవితంలో ఎవరైతే తన కష్టాన్ని మాత్రమే నమ్ముకొని బతుకుతుంటారో, ఒకరి సొమ్మును నాకొద్దు, వారి జీవితంలో ఉన్న కష్టాలు ఎన్ని ఉన్నా సరే అలాంటి వారు స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఎప్పుడు కూడా ఒకరి మంచి కోరుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి వారు ఎప్పుడు కష్టాలే పడుతూ ఉంటారు. భగవంతుడితో ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటారు, ఎందుకు మంచివారికే కష్టాలుంటాయి, చెడ్డవారికి ఎప్పుడు కూడా సుఖాలు సంతోషాలే ఉంటాయి అని చాలామంది మనసులో ఉంటుంది ఈ ప్రశ్న. కానీ భగవంతుడు ఎప్పుడు కూడా ఒకటే చెప్తుంటాడు, మనిషి అన్నాక తప్పు చేస్తాడు, కానీ ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం ఆ భగవంతుడు కల్పిస్తూ ఉంటాడు. దానిని ఎవరైతే సరైన మార్గంలో అనుసరిస్తారో అలాంటి వారి జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాంటి కథే ఈరోజు బాబా గారు మనకు ఒక చిన్న కథ రూపంలో అందిస్తున్నాడు. ఈ కథ ద్వారా మనకు గొప్ప సందేశం తెలుసుకోవచ్చు. సిద్ధప్ప అనే ఒక పేదవాడు తన భార్యతో కలిసి జీవనం సాగిస్తూ ఉండేవాడు. తన పేదరికం తగ్గట్టుగా ఆ ఊరిలో కరువు కూడా వచ్చి పనులు కూడా లేకుండా ఉన్నాయి. ఇలా ఉండగా ఒకరోజు సిద్ధప్ప భార్య భర్తతో ఇలా అంటుంది, ఇలా ఎన్ని రోజులని పస్తులుంటాం చెప్పండి, భోజనం మానేసి చాలా రోజులు అవుతుంది, కనీసం గంజి కాచుకోవడానికి కూడా ధాన్యం లేదు, ఏదో ఒకటి చేసి గంజి కాచుకోవడానికైనా ధాన్యం తీసుకురండి అని బ్రతిమలాడుతుంది భర్తతో. ఇప్పటికే అందరి దగ్గర అప్పులు చేశానే, ఎవరికి ఇంతవరకు తిరిగి చెల్లించలేదు, ఇంకా మనకి ఎవరు అప్పిస్తారు చెప్పు, పోనీ ఎక్కడైనా పని దొరుకుతుందేమో చూద్దామా అంటే పని కూడా దొరకటం లేదు. సరే ఇదిగో ఈ కాస్త గంజి మాత్రమే మిగిలి ఉందండి, ఇది తీసుకొని పట్నం బయలుదేరండి, దారిలో ఆకలి వేస్తే ఈ గంజిని తాగి పట్నంలో ఏదో ఒక పని చేసి డబ్బు తీసుకొని ఇంటికి రండి, లేకపోతే ఇలాగే ఆకలితో ఇద్దరు చావడం ఖాయం. సరే ఈరోజు పట్నం బయలుదేరి ఎంతో కొంత డబ్బు సంపాదించి వస్తాను అని సిద్ధప్ప భార్యతో చెప్పి ఇలా అంటాడు, నేను వెళ్ళి వస్తాను. అలా సిద్ధప్ప పట్నం బయలుదేరి వెళ్తాడు. దారిలో ఒక సాధువు చెట్టు కింద కూర్చొని ఉంటాడు. దాహం దాహం అని పలుకుతూ ఉంటాడు. బాబు, నాకు కాస్త మంచినీళ్ళు ఉంటే ఇస్తావా? చాలా దాహంగా ఉందయ్యా, ఎండల్లో బాగా మండిపోతున్నాయి. నీకు చాలా దాహంగా ఉన్నట్టుంది, కానీ నా దగ్గర మంచినీళ్ళు లేవు. కొద్ది సమయం వేచి ఉండండి, దగ్గరలో ఏదైనా బావి ఉంటే నీళ్లు తీసుకొని వస్తాను. నేను చాలా సమయం నీటి కోసం వెతికాను బాబు, దగ్గరలో ఎక్కడ బావి కానీ చెరువు కానీ లేవయ్యా. అలసిపోయి ఇక్కడ కూర్చున్నాను. అయితే సరే, నా దగ్గర నీళ్లు లేకపోయినా గంజి ఉంది, కాస్త తాగండి అని తాగితే కొంచెం శక్తి వస్తుంది. అబ్బా, దాహం తీరిందయ్యా, నువ్వు చాలా మంచివాడివి, నీకు అంతా మంచే జరుగుతుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు బాబు? మా ఊరి జనం కరువుతో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ సంవత్సరం భయంకరమైన కరువు వచ్చింది. ఇక్కడ పని దొరకడం లేదు, తినడానికి ధాన్యం లేదు, ఎన్నో రోజులైంది ఆకలితో అలమటిస్తున్నాము. అలా నేను పని కోసం పట్నం వెళ్తున్నాను. సరే, నేను వెళ్తున్నాను, ఉండు నాయన, నిన్ను చూస్తుంటే చాలా పేదవాడిగా ఉన్నావు, నీకు లక్ష్మీ కటాక్షం లేదు, అందుకే నీ వద్ద డబ్బు లేదు. నా దగ్గర కొంత బూడిద ఉంది, దీన్ని తీసుకెళ్ళి లక్ష్మీదేవి పటం తీసుకొని పది రోజులు ఈ బూడిదతో పూజ చెయ్యి. నువ్వు అలా పది రోజులు పూజ చేసిన తర్వాత నీకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ డబ్బు వచ్చిన తర్వాత కూడా ఈ బూడిదతో పూజ చేస్తే ఉన్న డబ్బు కూడా పోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకో నాయన. నువ్వు చెప్పినట్టే నేను పట్నం నుండి తిరిగి వచ్చిన తర్వాత చేస్తాను బాబు. ఇప్పుడు నువ్వు పట్నం వెళ్ళినా ప్రయోజనం ఉండదు, నీకు ఎవరు పని ఇవ్వరు. నువ్వు తిరిగి మీ ఊరి వెళ్ళే దారిలో ఒక మామిడి చెట్టు ఉంటుంది, అక్కడ కొన్ని పళ్ళు కోసుకొని వెళ్ళు. ఈ పది రోజులు ఆ పండ్లతో నీ ఆకలి తీర్చుకోండి. అలా ఆ సాధువు ఇచ్చిన బూడిద తీసుకొని ఇంటికి వెళ్ళే దారిలో మామిడి పళ్ళు కోసుకొని వాటిని కూడా తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే తన భార్య భర్తను చూసి ఇలా అడుగుతుంది, ఏంటి అంత తొందరగా వచ్చేసారు, పట్నం వెళ్ళలేదా? అప్పుడు సిద్ధప్ప జరిగిందంతా కూడా చెప్తాడు. ఇదిగో ఆ సాధువు ఇచ్చిన బూడిద, దీనితో లక్ష్మీదేవి పూజ చేస్తే పది రోజుల్లో ఆ లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది అని ఆ సాధువు చెప్పాడు. వినడా తినడానికి ఏమైనా తీసుకురాయి అని నేను చెప్తే బూడిద తీసుకొస్తావా? పోనీ పది రోజులు పూజ చేద్దామన్నా అప్పటి వరకు మనం తినకుండా బ్రతికి ఉండగలమా? ఇదిగో ఈ బుట్టలో మామిడి పళ్ళు ఉన్నాయి. ఈ పది రోజులకు మన ఆహారం ఈ పండ్లే. పళ్ళు తిని ఆకలి తీర్చుకుంటావు. సరే, పూజ చేయడానికి మన దగ్గర లక్ష్మీదేవి పటం లేదు కదా. ఆ పటం కొనడానికైనా మన వద్ద డబ్బు ఉండాలి కదా. ఆ పటం ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అవును, మన ఇంట్లో లక్ష్మీదేవి పటం లేదు కదా. సరే, పక్కనే ఉన్న రంగప్ప గారి ఇంటికి వెళ్ళి లక్ష్మీ పటం ఉంటే అడిగి తీసుకొస్తాను. పది రోజుల తర్వాత దాన్ని తిరిగి ఇచ్చేద్దాంలే. ఆయన మహా పిసినారయ్యా, ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టడు. అతను మనకి లక్ష్మీ పటం ఇస్తాడా? అడిగి చూడడంలో తప్పేముందిలే. అలా సిద్ధప్ప లక్ష్మీదేవి పటం కోసం ఇలా ఇంటికి కొంత దూరంలో ఉన్న రంగప్ప ఇంటికి వెళ్తాడు. ఆ రంగప్ప ఇలా అంటాడు, అయితే నువ్వు ఆ బూడిదతో పూజ చేస్తే పది రోజులలో బాగా డబ్బు ఉన్నవాడివి అవుతావన్నమాట. లక్ష్మీదేవి పటం ఇస్తాను, కానీ ఆ పటానికి అద్దం లేదయ్యా. నువ్వు లక్ష్మీ పటానికి బూడిదతో పూజ చేస్తే మొత్తం పాడైపోతుంది. నీకు ఇష్టమైతే పటానికి అద్దం కట్టించుకొని పూజ చేసుకున్న తర్వాత నా పటాన్ని నాకు తెచ్చి ఇచ్చేయి. సరేనయ్యా, అద్దం కట్టించుకొని పూజని ప్రారంభిస్తాను. చూడు సిద్ధప్ప, పటం ఏమాత్రం పాడిపోయినా నాకు మళ్ళీ అలాంటిదే ఇంకొక పటం తెచ్చి ఇవ్వవలసి ఉంటుంది. అలా సిద్ధప్ప లక్ష్మీదేవి పటం తీసుకొని మరుసటి రోజు అద్దం కట్టించుకోవడానికి ఒక దుకాణానికి తీసుకెళ్తాడు. ఆ పటానికి అద్దం కట్టాలంటే పది రూపాయలు అవుతుంది అంటాడు ఆ దుకాణదారుడు. పది రూపాయల అంత డబ్బు నా దగ్గర లేదయ్యా. అంత డబ్బే కనుక ఉంటే కొత్త పటమే కొనుక్కునేవాడిని. సరే అయితే వెళ్ళి కొత్త పటమే కొనుక్కో. అయినా ఇప్పట్లో ఇలాంటి కొత్త పటం కొనాలంటే కనీసం పాతిక రూపాయలైనా పెట్టాలి. చూడండి, ఈ పటానికి అద్దం కట్టించినా కూడా నా దగ్గర నయా పైస లేదు ఇవ్వడానికి. కాబట్టి ఒకవేళ మీరు అద్దం కట్టించి ఇచ్చినా కూడా దానికి బదులుగా నేను ఏదైనా పని చేసి పెడతాను. దయచేసి ఆ చిత్రపటానికి అద్దం కట్టించి ఇవ్వండి అయ్యా. సరే, నేను చూస్తుంటే జాలేస్తుంది. నా దగ్గర వరుసగా పది రోజులు పనిచేయి, ఆ తర్వాత నీకు అద్దం వేసి పెడతాను. నీకు ఇష్టమైతేనే వెంటనే పనిలోకి వచ్చేసేయ్. సరేనండి, మీ దగ్గర పని చేయడానికి పది రోజులు నాకు అంగీకారమే. చెప్పండి, ఏం పని చేయమంటారు? దుకాణం శుభ్రం చేసి పెట్టమంటారా? ఇంత చిన్న దుకాణానికి నేను శుభ్రం చేసుకోగలను. ఈ దుకాణం నుండి నాలుగు వీధులు దాటిన తర్వాత ఒక గుడి వస్తుంది. గుడి నుండి నాలుగవ ఇల్లే మాది. అక్కడికి రేపు ఉదయం మేర ఏం పని చేయాలనేది చెప్తాను. అలా ఆ దుకాణదారుడు చెప్పిన విధానంగా ఉదయం సిద్ధప్ప అతని ఇంటికి వెళ్తాడు. వచ్చావా సిద్ధప్ప, ఈ రోజు నుండి నీ పని మొదలవుతుంది. ఇదిగో ఇక్కడున్న గొడ్ల చావడి శుభ్రం చేయాలి. ఆవుల నుండి పాలు పితికి ఖాతాదారులకు ఇచ్చి రావాలి. అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం గడ్డి కోసుకొచ్చి గడ్డి కోసుకొచ్చి వెయ్యాలి. ఇలా పది రోజులు చేస్తే నీ పని నేను చేసి పెడతా. ఇలా వరుసగా పది రోజులు చేయాలి. ఇంత పని నేను చేయాలా? అయినా తప్పదు, ఏం చేస్తాం? నాకు పది రూపాయలు ఇప్పుడు ఎవరిస్తారు చెప్పు అని మనసులో అనుకుని సిద్ధప్ప సరేనయ్యా అంటాడు. మీరు చెప్పినట్టే చేస్తాను. పదవ రోజు నా పటానికి అద్దం వేసి ఇవ్వాలి. దాని గురించి నువ్వు మర్చిపో. పది రోజుల తర్వాత దుకాణానికి వచ్చి నీ పటాన్ని నువ్వు తీసుకెళ్ళు. నిజమాని చెప్పినట్టు సిద్ధప్ప అన్ని పనులు చేస్తాడు. అలా మూడు రోజులు గడుస్తుంది. నాలుగవ రోజు యజమాని పిలిచి ఇలా అంటాడు, చూడు సిద్ధప్ప, నువ్వు రెండు రోజులు విశ్రాంతి తీసుకో, మూడవ రోజు మళ్ళీ పనిలోకి రా. అలా చేస్తే ఆ లక్ష్మీ పటానికి అద్దం కట్టించడానికి మళ్ళీ రెండు రోజులు వృధా అవుతుంది కదయ్యా గారు. ఏం చేయమంటావు? నా దగ్గర పనిచేసేవాడు సెలవులు ముగించుకొని వచ్చాడు. ఇద్దరు పని చేయడం ఎందుకు చెప్పు? ఆ పనికి ఒకరైతే సరిపోతారు కనుక నువ్వు రెండు రోజులు విశ్రాంతి తీసుకొనిరా. చేసేదేముందయ్యా, అలాగే చేస్తాను. మూడవ రోజు పనిలోకి వస్తా. అలా సిద్ధప్ప రెండు రోజులు ఆగి మూడవ రోజు పనిలోకి వస్తాడు. సరే సిద్ధప్ప, నువ్వు ఈ రోజు నుండి పది రోజులు పని చేయాలి. ఆ తర్వాత అదేంటయ్యా, నేను ఇంతకుముందు మూడు రోజులు పని చేశాను కదా, మళ్ళీ ఇప్పుడు పది రోజులు చేయమంటున్నారేంటి? ఏడు రోజులు పని చేస్తే సరిపోతుంది కదా. చూడు సిద్ధప్ప, నీకు ముందే చెప్పాను, పది రోజులు వరుసగా చేస్తేనే పటం కట్టిస్తాను అని చెప్పాను. రెండు రోజుల మధ్యలో నీకు సెలవిచ్చాను కదా, మర్చిపోయావా? నేను సెలవు పెట్టలేదయ్యా, మీరే నాకు సెలవిచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. చూడు, నీకు ఇష్టమైతేనే చెయ్యి, లేదంటే నీ పటం తీసుకొని వెళ్ళిపోవచ్చు. అలా ఆ రోజు యజమాని దగ్గర పూర్తిగా పనిచేసి సాయంత్రం వేళ తిరిగి ఇంటికి వెళ్ళి తన భార్యతో జరిగిందంతా కూడా చెప్తాడు. వాడు కావాలని నీ దగ్గర పని చేయించుకుంటున్నారని, మధ్యలో కావాలని మళ్ళీ మరో రెండు రోజులు సెలవిచ్చాడే అనుకోండి, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని పది రోజులు వరుసగా పని చేయమంటాడు. అలా చేస్తే ఎప్పటికీ ఆ చిత్రపటం వాడి దగ్గరే ఉండిపోతుంది. మీరు ఎప్పటికీ అతనికి ఉచితంగానే పని చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి? ఆ పటానికి అద్దం కట్టించారంటే పది రూపాయలు అవుతుంది. ఆ పది రూపాయలు ఇప్పుడు మనకెవరిస్తారు చెప్పు? ఈ ఊరి జమీందారు దగ్గరికి వెళ్ళి పది రూపాయల అప్పుగా తీసుకురండి. మనకు ధనం కలిగినప్పుడు వడ్డీతో సహా తిరిగి ఇచ్చేద్దాం. ఏమంటారు? జమీందారు దగ్గర ఈ పాటికే మనం ఒకసారి డబ్బు తీసుకొని దానికి పదింతలు వడ్డీ కట్టాము, మర్చిపోయావా? ఇప్పుడు మనం పది రూపాయలు తీసుకుంటే దానికి ఎంత వడ్డీ కట్టాల్సి వస్తుందో ఏమిటో. ఇక చేసేదేముంది? ఇప్పుడు మనకు పది రూపాయలు ఇవ్వగల వ్యక్తి ఆ జమీందారు గారు మాత్రమే. సాధువు చెప్పింది నిజమైతే ఆ పది రూపాయలు చెల్లించడం పెద్ద సమస్య అయితే కాదు కదా అండి.
ముందు వెళ్ళి ఆ జమీందారు గారి దగ్గర అడిగిరండి. అలా మరుసటి రోజు ఉదయం జమీందారి దగ్గరికి వెళ్ళి తిరిగినంతా కూడా చెప్పి పది రూపాయలు అప్పు అప్పు అడుగుతాడు. ఏంటి, బూడిదతో చేస్తే డబ్బు వస్తుందా? ఎవరితో నీతో చెప్పింది? ఎవరా సాధువు? సరేలే, నువ్వేం చేస్తే నాకెందుకులే కానీ నువ్వు అడిగినట్టు పది రూపాయలు ఇస్తాను. కానీ నెల తిరిగేసరికి ఆ పది రూపాయలకు మరో పది రూపాయలు జోడించి ఇరవై రూపాయలు చెల్లించాలి. లేకపోతే నీ పొలాన్ని నేను స్వాధీనం చేసుకుంటా. అమ్మో, పది రూపాయలకు పది రూపాయల వడ్డీ! నేను పేదవాడినయ్యా, అంత వడ్డీ నేను ఎలా కట్టగలను? అది పది రోజుల్లో నువ్వు ధనవంతుడి అవుతావు అన్నావు కదా, మరి ఇప్పుడు అలా మాట్లాడుతున్నావేంటి? ఆ సాధువును చూస్తే చెప్పింది నమ్మాలనిపిస్తుంది. వడ్డీ ఎంతైనా పర్వాలేదు, పది రూపాయలు తీసుకొని ఎలాగైనా సరే ఇంటికి వెళ్ళాలి అని మనసులో సిద్ధప్ప అనుకొని, సరేనయ్యా, దానికి నాకు సమ్మతమై ఆ పది రూపాయలు ఇప్పించండి. ఇదిగో పది రూపాయలు, గుర్తుంది కదా, పదికి పది వడ్డీ చెల్లించాలి, ఇక వెళ్ళు. అలా పది రూపాయలు తీసుకొని పటాలు కట్టే దుకాణం దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి పది రూపాయలు, నాకు పటానికి అద్దం వేసి పెట్టండి. ఆహా, ఒక్క రోజులోనే పది రూపాయలు సంపాదించుకొనొచ్చు అన్నమాట. ఏం పని చేసి ఇంత డబ్బు తీసుకొచ్చావు? మా ఊరు జమీందార్ దగ్గర అప్పు తీసుకొచ్చుకున్నానండి. అదంతా మీకెందుకులే కానీ నా పటానికి అద్దం వేసిస్తారు చెప్పండి. సరే, కొద్దిసేపు అలా కూర్చో, అద్దం వేసిస్తాను. ఏంటో నీ మూఢనమ్మకం, ఈ పటానికి పూజ చేస్తే నువ్వు డబ్బు గలవాడు అవుతావా? దానికోసం పది రూపాయలు వడ్డీకి తీసుకొచ్చావా? సరే, నాకెందుకులే. కొద్ది సమయం తర్వాత ఆ పటానికి అద్దం వేసి సిద్ధప్ప చేతికిస్తాడు. అది తీసుకొని ఇంటికి చేరుకుంటాడు. తీసుకొచ్చారా? ఈ రోజు నుండి పూజ మొదలు పెడదాం, మనకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. కానీ ఆ జమీందారు గారు పది రూపాయలకు పది రూపాయలు వడ్డీ కట్టాలి అన్నాడు. నాకు భయంగా ఉంది. మీరు ఆ లక్ష్మీదేవి మీద నమ్మకం పెట్టుకొని ఈ పది రోజులు పూజ చేయండి, అన్నీ అవే సర్దుకుంటాయి. మనకు ఆ లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అంతా ఆ మహాలక్ష్మీదేవి దయ. అలా ఆ పది రోజుల్లో లక్ష్మీదేవి పటానికి క్రమం తప్పకుండా పూజ చేస్తాడు. ఈరోజు పదకొండవ రోజు. ఈరోజు కూడా పూజ చేశాను, కానీ నాకు ఎటువంటి ఫలితము కలవడలేదు. క్రమం తప్పకుండా మీరు ఇలా చేయండి, ఏదో ఒక రోజు తప్పకుండా ఫలితం వస్తుంది. చూడండి, ఇన్ని రోజులు మన ఊరికి వర్షాలు లేక ఎంతో ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు వర్షాలు మొదలయ్యాయి. మీ పూజ వల్లే అది సాధ్యమైందని నా నమ్మకం. చూడండి, మనం మాట్లాడుతూ ఉండగానే ఎంత పెద్ద వర్షం పడుతుందో. అవును, రేపటి నుండి మనం వ్యవసాయ పనులు కూడా మొదలు పెట్టవచ్చు.
పద లోపలికి వెళ్దాం, వర్షం ఎక్కువ అవుతుంది. ఇంత పెద్ద వర్షం పడి చాలా రోజులైంది. గాలి కూడా బాగా వీస్తుంది. చూడు, ఆ చెట్టు పడిపోయేలా ఉంది. ఆ చెట్టుని మా నాన్నగారు చిన్నతనం నుండి చూస్తున్నారట. అలాంటి చెట్టు పడిపోయింది చూడండి. ఆ చెట్టు పడిన చోట ఏదో మెరుస్తూ కనబడుతుంది. అవునే, ఏదో మెరుస్తున్నట్టుంది. పద వెళ్ళి చూద్దాం. వదిలే, బాగా వర్షం పడుతుంది, నువ్వు ఆగు, ఇక్కడే ఉండు, తడిచిపోతావు. నేను వెళ్ళి చూస్తాను. అలా సిద్ధప్ప బయటకు వెళ్ళి ఆ చెట్టు పడిపోయిన చోట చూస్తాడు. అక్కడ రెండు లంకె బిందెలు కనిపిస్తాయి. వాటిని పట్టుకొని వచ్చి ఇంటిలోకి తెచ్చి తెరిచి చూస్తాడు. అమ్మో, ఇంత బంగారమే నేను ఎప్పుడు చూడలేదండి. చాలా కాలం క్రితం నా దాని కింద లంకె బిందెలు దాచిపెట్టి ఎవరికీ కనబడకుండా గుర్తుగా దానిపైన చెట్టు నాటినట్టున్నారు. అది పెద్దదై మహావృక్షమై ఈ గాలి వానకు పడిపోయింది. అంతా మహాలక్ష్మి దయ అనుకుంటాను. ఇంతవరకు మనం కష్టపడింది చాలు. ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్న ఆకలి దప్పికలు తీరిపోయినట్టే. ఆ సాధువు చెప్పిన మాటలు పొల్లు పోలేదండి. ఇప్పటికి ఫలించింది. ఆ మహాలక్ష్మి దయ కరుణించింది. అంతా బాగానే ఉంది, కానీ ఆ రంగప్పకు లక్ష్మీ పటాన్ని తిరిగి ఇవ్వాలి కదా. సరే, ఆ పటాన్ని ఇచ్చేసి వేరే చిత్రపటాన్ని కొనుక్కొని తీసుకురండి. ఇంత డబ్బు మన దగ్గర ఉండగా ఇంకా ఏదైనా కొనుక్కోవచ్చు. ఈ పటాన్ని మనం సొంతం చేసుకోవాలంటే ఒక ఉపాయం ఉంది, నేను చేస్తాను అది. ఆగు. అలా మరుసటి రోజు ఆ పటాన్ని తీసుకుని రంగప్ప దగ్గరికి వెళ్తాడు. చాలా కృతజ్ఞతలయ్యా, మీరు ఈ చిత్రపటం ఇచ్చినందుకు. ఆ లక్ష్మీ కటాక్షం నాకు కలిగింది. నిన్న రాత్రి కురిసిన వర్షానికి మా ఇంటి పెరట్లో ఉన్న పెద్ద వృక్షం కూలిపడి నా కింద నాకు రెండు లంకె బిందెలు దొరికాయి. అవునా, నిజమేనా నువ్వు చెప్పేది? అయితే నువ్వు ఆ స్వామి ఇచ్చిన బూడిదని నాకు కాస్త ఇవ్వు, నేను కూడా పూజ చేస్తాను. నాకు ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరము లేదయ్యా. కానీ మీరు ఆ బూడిదతో పూజ చేయాలంటే మరొక కొత్త లక్ష్మీ చిత్రపటాన్ని కొనుక్కోవాల్సి ఉంటుంది. మీరు నాకు ఇచ్చిన చిత్రపటానికైన డబ్బుని నేను చెల్లిస్తున్నాను. ఇదిగో యాభై రూపాయలు. పటం ఖరీదు ఇరవై రూపాయలే కదా, అయినా వీడు నాకు యాభై రూపాయలు ఇస్తున్నాడు. అయితే నాకు ముప్పై రూపాయలు లాభం అన్నమాట. సరే, నేను ఒకటి కొత్త పటాన్ని కొనుక్కుంటానులే. మరొక మాట, ఆ బూడిదతో ఎవరైతే డబ్బున్న వాళ్ళు పూజ చేస్తారో వారి దగ్గర ఉన్న డబ్బు కాస్త వెళ్ళిపోతుందట. మరి వద్దులే, నా దగ్గర తగినంత డబ్బు ఉంది. మళ్ళీ నేను పూజ చేసిన తర్వాత ఉన్న డబ్బు కాస్త పోతే వదిలే నాయన, నీ దగ్గరే ఉంచుకో. అలా ఊళ్ళో ఉన్న వాళ్ళందరి దగ్గర చేసిన అప్పులు తీర్చేస్తాడు సిద్ధప్ప. పది రూపాయల అప్పు తీసుకున్న జమీందారు గారి దగ్గరికి వెళ్తాడు. ఇదిగోండి జమీందారు గారు, మీ ఇరవై రూపాయలు. ఆహా, అయితే నువ్వు చెప్పింది నిజమే అన్నమాట. అయితే ఇంతకీ ఆ సాధువు ఇచ్చిన బూడిద ఎక్కడుంది? అది మా ఇంట్లోనే ఉందయ్యా. ఇప్పుడు దాన్ని అవసరం నాకు లేదు.
నాకు తగినంత డబ్బు కూడా దక్కింది. అది ఎవరికైనా పేదవారికి ఇద్దామనుకుంటున్నాను. అప్పుడు ఆ జమీందారు గారు మనసులో ఇలా అనుకుంటాడు, ఆ బూడిద నాకు దక్కితే నేను కూడా లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు కదా. చూడు సిద్ధప్ప, ఇప్పుడు నీకు అవసరం లేదు అంటున్నావు కదా, నీకు వంద రూపాయలు ఇచ్చి చెల్లిస్తాను, ఆ బూడిద నాకు ఇస్తావా? నీకు తగినంత డబ్బు ఉంది కదా జమీందారు గారు, అలా గనక ఇస్తే మీ దగ్గర ఉన్న డబ్బు కాస్త పోతుంది. అప్పుడు జమీందారు గారు మనసులో ఇలా అనుకుంటాడు, నాకు ఇవ్వాల్సి వస్తుందని వీడు అబద్ధం చెప్తున్నాడు, పర్వాలేదులే, నీవు నువ్వు నాకు తెచ్చివ్వు, ఇదిగో ఆ వంద రూపాయలు నీ దగ్గర ఉంచుకో. ఒక సిద్ధప్ప మనసులో ఇలా అనుకుంటాడు, వీడు పరమ దుర్మార్గుడు, పరమ లోభి, ఎంతోమంది దగ్గర ఇలాగే వడ్డీలు వసూలు చేశాడు, వీడికి పెళ్ళాం పిల్లలు కూడా లేరు. ఆ బూడిద తీసుకొచ్చి వీడికిస్తే వీడి దగ్గర ఉన్న ఆస్తి మొత్తం పోతుంది. అప్పుడు కానీ వీడికి బుద్ధి రాదు, ఊరికి కూడా వీడి పీడ విరగడవుతుంది అని మనసులో అనుకుంటాడు. ఏంటి సిద్ధప్ప, అడిగితే ఆలోచిస్తున్నావే, ఇదిగో వంద రూపాయలు తీసుకో. నాకు వంద రూపాయలు వద్దులేండి, అది మీ దగ్గర ఉంచుకోండి, రేపు ఉదయం మీకు ఆ బూడిద తీసుకొచ్చి ఇస్తాను. అలా మరుసటి రోజు ఉదయం సాధువు ఇచ్చిన బూడిద తీసుకొచ్చి జమీందారు గారి చేతిలో పెడతాడు. దానితో ఆ పూజ చేసిన జమీందారు గారికి ఆస్తి మొత్తం కూడా పోయి రోడ్డున పడతాడు. ఇక సిద్ధప్ప తనకు దక్కిన బంగారంతో పేదవారికి వడ్డీ లేని రుణాలు ఇస్తూ వారిని ఆదుకుంటూ ఉన్న రెండు ఎకరాల పొలాన్ని మంచిగా సాగు చేసుకుంటూ తన భార్యతో కలిసి ఆనందంగా జీవిస్తాడు సిద్ధప్ప. ఈ కథను బట్టి బాబా గారు ఏమంటున్నారంటే, లక్ష్మీదేవి కటాక్షం కలగాలన్నా కూడా ఎంతో కొంత అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ తలుపులు మనం తీయకపోతే ఆ లక్ష్మీదేవికి కోపం వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి లక్ష్మీదేవి వచ్చినప్పుడే మనం ఆహ్వానం పలకాలి. ఆ తల్లి మన ఇంట్లో కూర్చొని తాండవం చేస్తున్నప్పుడు ఎందుకు మనం ఆ సొమ్ముని దక్కించుకోకూడదు? మన కష్టాన్ని నమ్ముకొని మనం పనిచేసినప్పుడు ఒకరికి అన్యాయంగా మోసం చేసి సంపాదిస్తే కదా ఆ భగవంతుడు శిక్షించేది. మరి అలాంటప్పుడు మనం ఎందుకు భయపడాలి? తప్పు చేస్తేనే కదా భయపడవలసింది. ఏ రోజైనా సరే నీతిని న్యాయాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటాడు. ఈరోజు ఆ భగవంతుడి దయ మన మీద లేదని బాధపడుతున్నాము, కానీ ఆ భగవంతుడి దయ వంద శాతం మన మీద ఉంటుంది. ఎందుకంటే మనం ఆయన్నే నమ్ముకున్నాం కాబట్టి ఆయన ఎప్పుడు కూడా చేతిని వదిలిపెట్టాడు. నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత అండ అంటారు ఆ భగవంతుడు. కాబట్టి భగవంతుడు నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా మోసపోరు. మరి ఈ కథ కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూర్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.